ఓయ్ స్నేహితులారా, నేను Meghana Rao. Welcome to mini blog. ఇదే మా అరుణగిరి. సోమవారం ప్రదోష వేళలో అన్ని ఫ్రూట్స్ తోటి నా అరుణగిరీశ్వరునికి అభిషేకించుకున్నాను. మా ఇంట్లో చిన్న బిల్వాలతో చక్కగా కూర్చొని అభిషేకంతో పాటు బిల్వార్చన కూడా చేశాను. ఇలా చేయడం వలన మనసుకు చాలా ప్రశాంతతగా ఉంది. ప్లీజ్ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
పతయే నమో నమో బభ్రుషాయ వివ్యాధినేన్నానాం పతయే నమో నమో హరికేశాయోపవీతినే పుష్టానాం పతయే.